వెళ్దాం. Bye city, city bye, city bye. మా సిటీ వెళ్తుంది, బాధపడుతుంది.
ఉంటాలే నీ వెంటే ఉంటాలే.
సో రేపటి మనం చిందు మందు పెళ్ళ ఊరెళ్తే రచ్చ రచ్చ.
మత్తుల మునగాలి అలా బీరుతో స్నానం చెయ్యాలా.
ఏమైంది చిట్టి?
మరేం మాట్లాడుతున్నావు?
అంటే ఎంతైనా పెళ్ళ ఊరెళ్తే ఎట్లుంటారు రచ్చ. ఇంకా
జిల్లా పిల్ల పాగో జిల్లా
చిట్టి, ఎన్ని రోజులు? పది రోజులు ఉంటావా?
లేదు, ఎల్లుండే వచ్చేస్తా.
ఎన్ని రోజులు ఉంటావు? ఏ వద్దు చిట్టి, పది రోజులు ఉండాలి. అమ్మో మీ అమ్మోళ్ళు మంచోళ్ళు, ఎళ్ళకెళ్ళకల ఫస్ట్ టైం వెళ్తున్నావు.
ఆ?
అమ్మ దీని తస్తదీయ ఎంత ప్రేమరు నంగనాచి నవ్వు.
ఒక్కడే ఉండాలి మళ్ళా. నా పాత గుర్తొచ్చినాయి. బీరు బాటిల్ వాసన ఇక్కడికి వస్తుంది.
రేపటి భయం విడువాలా, ఈ క్షణం ఎంజాయ్ చేయాలా, ఇక తాగి ఊగిపోవాలా.
ఎందుకు ఓవర్ యాక్షన్ అంతా?
Hello guys, welcome back to my channel Durga Prasad Punnam. So ఈరోజు వీడియో ఏంటంటే భవ్యాల ఇంటికి వెళ్తుంది, చాలా హ్యాపీగా ఉంది. అంటే మా పెళ్ళైన తర్వాత ఎప్పుడు కలిసి వెళ్ళి ఇద్దరం వెళ్ళాం. ఫస్ట్ టైం సింగిల్ గా వెళ్తుంది మేడం. ఎట్లా ఫీల్ అవుతుందో తెలియదు. ఎలా ఉంది చిట్టి వెళ్తుంటే? బాగుందా? బాగుందంటే అంటే వెళ్ళడం బాగుంది అనేసి పెట్టి వెళ్ళిపోవడం బాగుంది నీకు, అంతేనా? హ్యాపీ నువ్వు వెళ్ళిపోతే?
అట్లేం లేదు దుర్గా.
మరి ఏంటి దుర్గా
మ్యాక్ పెట్టి పోవాలంటే ఏడుపు వస్తుంది.
అంటే ఇక్కడ నేను కాదని మ్యాక్ గాడు నీకు ఇంపార్టెంటా?
నాకు నాకు
సో యాక్చువల్లీ మా మ్యాక్ గాడు ఎందుకు ఎప్పుడు తెలియదు, ఎప్పుడు చూపెట్టలే. సో నేను ఇంట్రడ్యూస్ చేసిన పెళ్లి కాముందుకు ఇంటర్ అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ ఉండే, ఇప్పుడు నాతోనే ఉంటాడు. ఎందుకంటే వీడు కూడా హీరో అయిపోయిండు. ఇంత వీడియో చేయాలి ఎందుకని కంచి. అండ్ దాంతో పాటు గాయస్ భవ్య వెళ్ళిపోతుంది. అంటే ఎందుకు వెళ్తుంది అసలు నాకు అర్థం అవట్లే.
అంటే చాలా రోజులు అయింది, నానమ్మకు కూడా హెల్త్ బాగాలేదు, ఒకసారి చూసినట్టు ఉంటది. ఇంకా ఫెస్టివల్ కూడా వస్తుంది కదా, గణేష్ పండగ.
గణేష్ పండుగ కోసం వెళ్తుంది. మన గణేష్ అనుకుంటారు మీరు వెళ్తే వెళ్ళంటారు అబ్బా, మమ్మల్ని ఎందుకు ఇష్టపెట్టి- ఎందుకు బాధ పెడుతున్నారు అంటాడు. ఏమంటారు? సో గాయస్ అయితే ఏంటంటే వీడియోస్ పంచి కాదు అసలు నీకు ఎట్లా వెళ్ళిపోవాలనిపిస్తుంది నన్ను వదిలిపెట్టి? అసలు ఒక బ్యాగ్ చూస్తే గాయస్ బ్యాగ్ చదువుకున్నది. ఇగో అమ్మ ఇంటికి పోతున్నాడు మాత్రం డబ్బులు కట్టలు తీసుకోతుంది, అక్కడి చెప్తున్నా మాత్రం ఒక రూపాయి తెలియదు. నాకు అర్థమైంది, నాకు అర్థం కాదు.
నాకు డాడీని మంచి చూసుకో సరేనా?
ఆడు చూసుకోవాలి.
ఆడుకో సరేనా?
ఉండాలి ఇంకా.
డాడీతో ఆడుకో
మీరు మాత్రం ఫ్యూచర్ లో ఎప్పుడు పెళ్లి చేసుకోవద్దు.
సరేనా? మ్యాకు డాడీతో ఆడుకో.
పెళ్లి చేసుకుంటే
డాడీనేమో నెక్స్ట్ కాల్ చేస్తా కొట్టు సరేనా?
సో రేపటి నుంచి మనం చిందు మందు పెళ్ళం ఊరెళ్తే రచ్చ రచ్చ.
మత్తుల మునగాలి అలా, బీరుతో స్నానం చెయ్యాలా,
I'm so exciting guys. అంటే ఫస్ట్ టైం ఒక్కతే వెళ్తుంది, ఒక్కటే ఉంటుంది ఇంట్లో. ఇంట్లో ఊరు వెళ్తే ఎట్లా తెలిసే మనం మొగలు ఇక కింగ్ అయిపోతాం. ఆఫ్టర్ five and half months five months తర్వాత ఫైవ్ మంత్స్ తర్వాత నాకు ఒక ఫీలింగ్
నేను పోను గాయ్స్, ఈయనే ఉంటా. ఏ బ్యాగ్ బట్టలు తీసే. మ్యాక్ డాడీకి వాష్రూమ్ వస్తున్నట్టు తీసుకో. మరేంది
అంటే ఆ ఎగ్జైట్మెంట్ ఎలా ఉంది ఇప్పుడు ఒక్కడే ఉండాలి. మళ్ళా నా పాతలు గుర్తొచ్చినాయి. బీరు బాటిల్ వాసన ఇక్కడికి వస్తుంది
రేపటి భయం విడవాలా, ఈ క్షణం ఎంజాయ్ చేయాలా, ఇక తాగి ఊగిపోవాలా.
ఫ్యాన్స్ నుంచి. ఏమైంది చిట్టి అంటే ఎంతైనా పిల్ల ఊరు వెళ్తే ఎట్లుంటారు రచ్చ.
మరేం మాట్లాడుతున్నావు?
ఇంకా
జిల్లా పిల్ల పాగో జిల్లా.
మనదే మొత్తం, ఇంకా అంత మనదే.
మ్యాక్ దానా ఎప్పుడు డాడీ బట్టినే ఉండు, ఏం చేస్తుండో చెప్పు నాకు సరేనా? ఆ సరే అంట చూడాడు.
సరే ఆడు గిక్కుడు ఇంకా టైం ఉండదు, నేను గిక్కుంటాడు ఇంకా నువ్వు. కా చిట్టి ఎన్ని రోజులు పది రోజులు ఉంటావు?
లేదు ఎల్లుండే వచ్చేస్తా.
ఎన్ని రోజులు ఉంటావు? ఏ వద్దు చిట్టి, పది రోజులు ఉండాలి. అమ్మో మీ అమ్మోళ్ళు మంచోళ్ళు. ఎళ్ళకెళ్ళకల ఫస్ట్ టైం వెళ్తున్నావు,
అమ్మ దీని తస్తదీయ ఎంత ప్రేమరు నంగనాచి నవ్వు.
ఫస్ట్ టైం వెళ్తున్నావు చిట్టి, పది రోజులు ఉండాల్సింది చిట్టి నువ్వు.
ఫస్ట్ టైమా సెకండ్ టైం
అంటే వెళ్ళినవాడు ఒక్కని, అంటే ఫస్ట్ టైం ఒక్కదాని వెళ్తున్నావు కదా, ఇప్పుడు నేను వచ్చినా కదా.
కాదు, మనం చాలాసార్లు ఇద్దరం కలిసి వెళ్ళినాం, ఒక్కసారి వెళ్ళా అనుకుంటా దుర్గాని.
ఇప్పుడైతే పండుగ గణేష్ పండుగ అయిపోయాక రాకు మళ్ళా ఆ తర్వాత చిట్టి ఇంకేంది మంచి పండుగ ఊళ్ళు ఎంజాయ్ చేయి, పండుగ మంచి ఊళ్ళు ఎంజాయ్ చేయి,
ఎక్స్ట్రా ఎక్స్ట్రా చేయకు మ్యాక్ కొడుతూ మ్యాక్
పండుగ మంచి ఊళ్ళు ఎంజాయ్ చేయి, ఓకేనా చిట్టి?
మ్యాక్ చూ మ్యాక్ కొడుతుండు.
పిల్ల ఊరు వెళ్తే వేసుకోండి కింద కామెంట్లు మీరు కూడా గాయస్. ఏం చిట్టి వెళ్తున్నావు ఊరికి?
వెళ్ళట్లే
ఎందుకు వెళ్ళట్లా? ఇప్పుడే వెళ్తున్నాను ఇప్పుడు.
వెళ్ళట్లేదు గాయస్, ఏదో తేడా కొడుతున్నాడు కొంచెం.
అయ్యో బ్యాగ్ ఏ పసులు కావాలా పదులు కావాలా పంపించిన పదులు అయితే ఇగో బ్యాగు
పదివేలు సరిపోవు నాకు, యాభై వేలు కొడతాను
ఊరికి పోతా.
నాకు యాభై వేలు కొడతాను కానీ నలభై.
సరే పో, యాభై రెండు వేలు పెడతా పో, ఊరికి వెళ్ళిపో చాలా నాకు అదే. గాయస్ పెళ్ళం ఊరు వెళ్తే ఏం చేయొచ్చు అన్ని కింద కామెంట్ చేయండి, మనం చేద్దాం.
వచ్చాడంటే పెద్ద తలనొప్పరా. వచ్చేసాడు.
చిట్టి హ్యాపీగా పోయి పది రోజులు కాకుండా పన్నెండు రోజులు ఉండి, పన్నెండు రోజులు పదిహేను రోజులు ఉండి మళ్ళీ రా చిట్టి. నిన్న అన్నట్టు లెవెల్ లేదు చిట్టి, ఓకేనా?
అంత లేదు.
జాగ్రత్తగా పోయి జాగ్రత్తగా ఉండి జాగ్రత్తగా మీ అమ్మాయిను అడిగని చెప్పక అసలే అందుకని చెప్పి, ఎందుకంటే నాకేం ఎట్లా వెళ్ళిన పని. సో ఇప్పుడు నుంచి ఏం చెప్పాలను?
ఎందుకు ఓవర్ యాక్షన్ అంతా? ప్లాన్ చేస్తున్నారు వీళ్ళు గట్టిగా ఏదో
కెమెరా పెట్టిన చిట్టి, కెమెరా పెట్టిన. అరే నువ్వు వచ్చే కరెంట్ కూడా పోయింది చిట్టి.
సంథింగ్ ఏదో అయింది. లిఫ్ట్ కూడా కరెంట్ పోయింది.
ఇప్పుడు గాయస్ నడిచిపోవాలి చిట్టి, నడిచిపోవాలి. నీకు బాధ లేదు చిట్టి, మొగలు చెడిపోతుంటే ఏం పిల్ల ఉండవే.
ఎందుకు ఓవర్ యాక్షన్?
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
పన్నెండు రోజులు పోతున్నావా చిట్టి?
ఏమైంది నీకు?
నాకెందుకు చిట్టి?
నాకు
చిట్టి పన్నెండు రోజులు పోతున్నావా చిట్టి?
ఏం చేస్తున్నావు వెనక? నా వెనక ఇద్దా మ్యాక్.
సో గాయస్ ప్రతి ఓన్ పిల్లం పోతున్నప్పుడు ఎంత
మ్యాక్ బాయ్ నాన్న, కరెంట్ వచ్చింది. మ్యాక్ బాయ్, డాడీని చూసుకో సరేనా? దా మనం పోదామా? అలా విడుగు నాకు
పన్నెండు
అనుకుంటున్నారు మనసులో.
ఓకేనా?
బాయ్.
బాయ్ బాయ్ చిట్టి, పోయిట్ బాయ్ బాయ్ చిట్టి,
మ్యాక్ కూడా వస్తుంది నాతోని. మ్యాక్ కూడా వస్తుంది.
పోడు
Bye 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 bye.
bye. Car parking పెట్టేసినాం, madam వెళ్తుంది. మా మ్యాక్ గారికి వచ్చిండు, మా మ్యాక్ వచ్చేపోతుంది కార్లకు. మావాడు ఉచ్చలిపోతే బ్యాచ్. ఈ బైక్ వాళ్ళు చూసుకోరు గాయస్ జాగ్రత్తగా. మావాడు ఉచ్చపోసిండు. చిట్టి ఎట్లా అనిపిస్తుంది చిట్టి, వెళ్తున్నావు కదా, దాన్ని ఎత్తుకో, అట్లా నడిపిస్తున్నాడు ఇక్కడ, ఓకేనా? దాన్ని ఎత్తుకో. మా తమ్ముడు ఆడు యాక్చువల్లీ. మా చిట్టి వెళ్తుంది. చిట్టి how is your feeling? బాగుందా? వెళ్తున్నావు కదా, ఎట్లుంది? ఎన్నాళ్ళకు పెద్ద పండుగ వచ్చే.
అలా వెళ్తున్నప్పుడు కదా డబ్బులు. ఓకే thank you. ఎంత వన్ అవరా? Thank you అన్న, thank you. City Chintu bro వచ్చిండు, ఒక చింటూ బ్రో ఎత్తుకోపోతుంటే ఇంకో చింటూ బ్రో వస్తున్నాడు. సో గాయస్ మనమైతే వెళ్దాం. Bye city, city bye, city bye. మా సిటీ వెళ్తుంది, బాధపడుతుంది.
ఉంటాలే నీ వెంటే ఉంటాలే.
సో గాయస్ ఫైనల్గా అయితే భవ్య వెళ్ళిపోయింది. అంటే పెళ్ళం ఊరు వెళ్తే అందరు హ్యాపీ అంటారు కదా, ఏమంటాం కాదబ్బా. ఎందుకంటే ఫుడ్ వండుకోవాలి, తినాలి, చాయ్ చేసుకోవాలి, తాగాలి, పొద్దుగాల లేవాలంటే పెద్దగా ఉంటుంది. తను ఉంటే లేపి పొద్దుగాల అన్ని చేసి మనం కొండి పెడితే ప్రశాంతంగా తింటాం కదా. ఏదో పెళ్ళిళ్ళ పెళ్ళం వెళ్ళిపోయినా గంట సేపు బాగుంటుంది, సాయంత్రం వరకు రెండు నాలుగు బీర్లు తాగుతాం, చిల్లు పండుకుంటాం. కానీ ఆ తర్వాత స్టార్ట్ అవుతుంది అసలైన పెయిన్. అంటే పక్కకున్న వాళ్ళు అలవాటైన వాళ్ళు వెళ్ళిపోతే లైఫ్ ఎలా ఉంటుంది అనేది అది అర్థమవుతుంది ఒకసారి. అంటే ఉండి ఉండి వెళ్ళిపోతుంది వైఫ్ అన్నది, అప్పుడు బాధ అన్నది మనసుకి ఏర్పడుతుంది. ఆ బాధ ఎలా ఉంటుంది అంటే లైక్ మనకు పక్కకున్న వాళ్ళు ఎప్పుడైనా దూరం అయిపోతే ఎంత మనం వాళ్ళు ఉంటే బాగుండు అనిపిస్తుందో అలా ఉంటుంది. బట్ ఎవరైనా మన లైఫ్లో ఉండి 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 ఒక్కసారి వెళ్ళిపోతే ఊరికి వెళ్ళినా కూడా, బట్ ఊరికి వెళ్ళినా కూడా మనం కొంచెం తీసుకోలేం. నాకు తెలిసి రెండు మూడు రోజులు ఉండి నాలుగు రోజులు వెళ్ళిపోతాం నేను కూడా. మనసులో పక్కకు పడుకున్నప్పుడు కానీ, పక్కకు కూర్చున్నప్పుడు కానీ, నా టీవీ చూసినప్పుడు కానీ ఒక్కడనే ఉంటాం కదా, ఒక్కడే ఉంటాం కదా. సో ఏదో ఫీల్ ఉంటుంది, మిస్ అవుతున్న ఫీల్ ఉంటుంది, అబ్సల్యూట్ అందరికీ ఉంటుంది. బట్ పర్లేదు, కొన్ని రోజులే కదా, పది రోజులు కదా, ఎప్పుడు వెళ్ళలేదు వాళ్ళ ఇంటికి. ఫస్ట్ టైం అడిగింది ఇంటికి వెళ్తున్నానా అని. సో ఓకే అంటే తను వెళ్తుంది. సో సాక్రిఫైస్ ఇస్తున్నా. బట్ దీంతో పాటు ఇంకో వీడియో తీసిన తను వెళ్ళడం మొత్తం జర్నీ మొత్తం ఎలా ఉందని ఆ రెండు వీడియోలు చూడండి గాయస్. మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ పున్నం కొంచెం సపోర్ట్ చేయండి, మీ లవ్ కావాలి. And that's it video for every ending today. And మీరు బిగ్ బాస్ వీడియోస్ కూడా చేస్తున్నాం రివ్యూస్, అది కొంచెం చూడండి నచ్చితే. అండ్ మా ఛానల్లో తెలిసే పార్థు మనీ ప్రవీణ్ భాయ్ ఇవన్నీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి గాయస్. మీరు చూస్తారని తెలుసు, కొంచెం సపోర్ట్ చేయండి. Love you.